హిందీ భాష ఒక కమ్యూనికేషన్ సాధన లేక కేంద్ర పాలకుల గుర్చిన అసహనానికి రూపమా? రాజకీయంగా వేడెక్కిన ఈ భాషా చర్చ ఇప్పుడు మరో మలుపు తిరిగింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన తాజా వ్యాఖ్యలు దక్షిణాది రాష్ట్రాల రాజకీయాల్లో కొత్త చర్చను తెరమీదకు తెచ్చాయి. ఆయన మాట్లాడింది హిందీ గురించి, కానీ వినిపించిన దానిలో చాలా రాజకీయ అర్థాలు దాగున్నాయా? పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు హిందీ భాషకు మద్దతా? భాషను రాజకీయంగా చూడకూడదు అంటున్నటువంటి ఆయన మాటలు పవన్ కళ్యాణ్ నినాదంగా చూడాలా? ఆయన చిన్నతనంలో హిందీని రెండో భాషగా నేర్చుకున్నానని, అప్పట్లో ఈ భాషపై ఎలాంటి వివాదాలు లేవని గుర్తు చేస్తున్నారు. కానీ ఇప్పుడు హిందీపై వ్యతిరేకత పెరిగిపోతుండడాన్ని ఆయన తప్పుపడుతున్నారు. హిందీని ఒక ఉమ్మడి కమ్యూనికేషన్ మాధ్యమంగా చూడాలని, దేశంలో మాట్లాడే ప్రధాన భాషల్లో ఒకటిగా అభివృద్ధి చేయాలని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రం హిందీని జాతీయ భాషగా ప్రస్తావించడం సరికాదని అంటున్నారు. హిందీ జాతీయ భాష కాదు అనే వ్యాఖ్యను కేటీఆర్ ఎప్పటికప్పుడు రిపీట్ చేస్తూ వస్తున్నారు. దక్షిణాది భాషల్ని బలవంతంగా వెనక్కి నెట్టే ప్రయత్నంగా చేస్తున్నారు అంటున్నారు ఆయన. ఢిల్లీ పాలకులపై విమర్శలు, హిందీ భాషపై ఆగ్రహం కలిసి భిన్నమైన రాజకీయ సంకేతాలను ఇచ్చాయి. తెలంగాణలోని కొంతమంది నేతలు హిందీ భాషకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. వారి బురద రాజకీయాలు భాషపైన పడుతున్నాయంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు నేరుగా ఎవరిని ఉద్దేశించి కాకపోయినా సందేశం మాత్రం స్పష్టమని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మోడీపై ద్వేషం హిందీపైకి మళ్లుతోంది అనే వ్యాఖ్య స్పష్టంగా కేటీఆర్ విధానంపై పరోక్ష విమర్శలా వినిపించింది. ఇకపై పవన్, కేటీఆర్ మధ్య మాటల యుద్ధం మరింత వేడెక్కే అవకాశం ఉందని రాజకీయ పర్యవేక్షకుల అంచనా. భాషా రాజకీయం మన దేశ రాజకీయ చరిత్రలో కొత్తది కాదు. కానీ ఇటీవల దక్షిణాదిలో ఇది మరోసారి కొత్త రక్తాన్ని నింపుకుంటోంది. ఒకవైపు హిందీ వ్యతిరేకతను ఆధునిక ప్రాంతీయతగా చూపించాలనుకునే నేతలు, మరోవైపు భాషలను ఉమ్మడి వేదికగా మలచాలన్నదే పవన్ లాంటి నేతల వ్యూహం. దీనికి రాజకీయ రంగులు జత కాకుండా ఉండాలంటే నేతల దృష్టిలో అసలు భాష అనే అంశమే ఎలా ఉంటుందో ఇప్పుడు ప్రజలు గమనిస్తున్నారు. ఫైనల్లీ హిందీపై పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు నిజంగా భాషా ప్రాచుర్యానికి మాత్రమేనా, లేక కొన్ని ప్రాంతీయ నేతలపై పరోక్ష విమర్శల? కేటీఆర్ తీరుకు ఇది కౌంటర్గా మారుతుందా? భవిష్యత్తులో దక్షిణాది రాష్ట్రాల్లో హిందీ భవితవ్యంపై ఈ చర్చ ఎంత దూరం వెళ్ళబోతుందో మనం వేచి చూడాలి. ఈ విషయంపై మీరేమంటారు? పవన్ వ్యాఖ్యలు సరైనవేనా, లేక భాషను ఉపయోగించి మోడీకి మద్దతు చూపాలనే రాజకీయ ప్రణాళిక? కామెంట్ చేయండి మీ అభిప్రాయాలను.